అయితే ఉందంటారు, అంతే కదా సార్?
ఎస్.
ఓకే, ఇంకొక విషయం సార్, దీంట్లో మన పార్లమెంటు సమావేశాలు ముగిశాయి. 120 గంటలు నడవాల్సిన పార్లమెంటు మాత్రం ఆ సభ కేవలం 37 గంటలు మాత్రమే సమావేశాలు జరగడం నిజంగా ఇది శోచనీయమైన అంశం. అఫ్కోర్స్ కొన్ని బిల్లులకు ఆమోదం పొందడం కావచ్చు, అనూహ్య పరిణామాల మధ్య కూడా ఇవి మరి నిన్నటితో ముగిసిపోయినాయి. దీంట్లో మరి ఉపరాష్ట్రపతి ఆ పదవికి ఆయన రాజీనామా చేయడం జగదీష్ గారు, సో దీన్ని ఎట్లా చూస్తాం? ఎట్ the same time అదే ఉపరాష్ట్ర పదవి నామినేషన్ కాంగ్రెస్ వేయడం కావచ్చు, బీజేపీ మరి దీంట్లో బీజేపీ కాంగ్రెస్ వాస్తవానికి మరి బలం తక్కువ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ నామినేషన్ వేయడం, దానికి సోనియా గాంధీ గారు కూడా దాంట్లో మరి పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయినట్టు కనిపిస్తుంది. అదే సమయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మరి జస్టిస్ సుదర్శన్ రెడ్డి మన తెలుగువాడు, అందరు కూడా మరి సహకరించండి, ఉపరాష్ట్రపతి పదవిలో కూర్చోబెడదాం. గతంలో పివి నరసింహారావు కూడా మనం ఏదైతే ఇన్స్పిరేషన్గా ఉన్నామో అదే ఇన్స్పిరేషన్ ఇప్పుడు కొనసాగిద్దామని చెప్పడం కావచ్చు. మరి పార్లమెంటు సమావేశాల్లో ఇప్పటికి సంబంధించిన దాంట్లో మోదీ రాహుల్ మధ్య అయితే ఆపరేషన్ సింధూర్ విషయంలో వాడివేడి చర్చ అయితే జరిగింది. తర్వాత స్టాప్ ఓట్ చోర్ అని చెప్పి దీన్ని ఎస్ఐఆర్ను కాంగ్రెస్ ఇట్లా తీసుకోవడం కావచ్చు. అదే క్రమంలో మరి ఆన్లైన్ గేమింగ్ ప్రమోషన్ అండ్ తర్వాత రెగ్యులరేషన్ బిల్లును కూడా ఈ పార్లమెంట్లో ఆమోదింపజేయడం కావచ్చు. నిజంగా ఇది ఒక మంచి పరిణామం. దీన్ని ఎలా చూస్తాం సార్? ఓవరాల్గా పార్లమెంట్ సమావేశాలు 120 గంటలు అంటే కేవలం 37 గంటలు జరిగాయి.
ఒక్కొక్క ఇష్యూ చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయండి.
అవును,
ఒక్కొక్క ఇష్యూస్కు ఒక 1 అవర్ డిబేట్ పడుతుంది వాస్తవానికి. కానీ మనకి టైం కంపల్షన్ కాబట్టి ఒక్కొక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఆన్లైన్ గేమింగ్ నిషేధించడం అనేది హ్యూమానిటీ ఆస్పెక్ట్లో కరెక్ట్, బీజేపీ మంచి పని చేసింది.
అవును అవును అవును. అదే, కానీ అది ఎప్పుడో చేయాల్సింది కదా సార్, ఎప్పుడో చేయాల్సింది కదా.
కానీ కానీ పెట్టుబడి ఆస్పెక్ట్లో ఇండస్ట్రీ యొక్క వాల్యూ, మార్కెట్ వాల్యూ 2 లక్షల కోట్లు.
అవును
తర్వాత డైరెక్ట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ద్వారా 25,000 కోట్లు వస్తుంది.
అవును.
తర్వాత రెవెన్యూ 30,000 కోట్లు వస్తుంది. ఆ ఆస్పెక్ట్లో, ఎకనామిక్ ఆస్పెక్ట్లో తర్వాత ఈ ఆన్లైన్ గేమింగ్ సంస్థలన్నీ సుమారు 400 సంస్థలు ఇప్పుడు ఇంగ్లాండ్ కానీ ఇతర రిస్ట్రిక్షన్స్ చేసేటువంటి లేనటువంటి దేశాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంది. తర్వాత ఉపాధి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి 2 లక్షల మందికి లభిస్తుంది. కాబట్టి ఈ మేరకు ఎకనామిక్ ఆస్పెక్ట్లో నష్టమైనప్పటికీ హ్యూమానిటీ ఆస్పెక్ట్లో, మోరల్ ఆస్పెక్ట్లో దీన్ని నిషేధించడం కరెక్ట్ అండి, నాకున్నటువంటి ఒపీనియన్. తర్వాత రెండోది, ఇవాళ మీరు అడిగినట్లలో సుదర్శన్ రెడ్డి కాంటెస్ట్ చేయటం అనేది ఈ దేశంలో ఇట్లా పోటీ ఉండాలండి. వేరే బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నా లేకపోతే ఇంకెవరు ప్రతిపక్షంలో ఉన్నా ఈ కాంటెస్ట్ ఉండాలి. దీని మీద దేశవ్యాప్తంగా చర్చ జరగాలి. ఎందుకంటే సహజంగానే ఇప్పుడు పోటీ చేయటమే కాకుండా గత 10-20 ఏళ్లుగా సుదర్శన్ రెడ్డి డెమోక్రటిక్ ప్రొటెక్షన్కు, తర్వాత కాన్స్టిట్యూషనల్ డిఫెన్స్కు పనిచేస్తున్నారు. అనేక సదస్సులలో అటెండ్ అవుతా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ కాంటెస్ట్ ప్రతిపక్షాలు ఇప్పటికే స్టేట్మెంట్ ఇచ్చినాయి, ఇది సైద్ధాంతిక కాంటెస్ట్ అనేది.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా జరగనివ్వండి, let them contest, అది let them discuss among the people also.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజల పక్షాన కూడా చర్చ జరగనీయండి.
ఓకే.
మీ ప్రతిపక్షాలు ఏం చెప్తాయి, సుదర్శన్ రెడ్డి ఎందుకు నిలబెట్టారు అనేది చెప్తుంది.
హ్మ్.
తర్వాత బీజేపీ ఏకగ్రీవంగా ఉండేటువంటి పదవి చేస్తే బాగుంటుందని చెప్తుంది. దీని మీద చర్చ జరిగితే దేశవ్యాప్తంగా ఒక ఎన్లైట్మెంట్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి అది ఒక విషయం మీద నాకున్నటువంటి అభిప్రాయం, అదొకటి.
ఓకే.
తర్వాత మూడో అంశం మీరు ఏదో అడిగారు ఇంకోటి, మన ఎలక్షన్ విషయంలో ఎలక్షన్ కమిషన్ పునాదే రాంగు పునాదిలో పడ్డది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎలక్షన్ అదవరకు అధికారంలో ఎవరుంటే వాళ్ళు అపాయింట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దేశవ్యాప్తంగా డిబేట్ జరిగిన తర్వాత సెలక్షన్ కమిటీలో అపాయింట్ చేసేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినప్పటికీ సెలక్షన్ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
అకస్మాత్తుగా ప్రధాన న్యాయమూర్తిని తప్పించి ఇంకో కేంద్ర మంత్రి వచ్చాడు.
ఓకే.
ఇప్పుడు కాస్త పొలిటిసైజ్ అయింది కాబట్టి వివిధ పక్షాలకు అపనమ్మకాలు ఉండేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మళ్ళీ అగైన్ ఏదైనా ఒక జ్యుడిషియరీ మ్యాన్ దాంట్లో ఉంటే ఈ అపనమ్మకాల నుంచే ఇవన్నీ విమర్శలు, ఆ తర్వాత ఇంకా అనేకమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి నిర్మాణ లోపం ఒకటి జరిగింది. తర్వాత రెండోది, ఎలక్షన్ కమిషన్ కూడా ఎవరు అభ్యంతరం చెప్తే దాన్ని క్లియర్ చేయాలి. ఎవరు అభ్యంతరం చెప్తే ఒక రాహుల్ గాంధీ కాదు, అనురాగ్ ఠాకూర్ కొన్ని చోట్ల ఇటువంటి జరిగినాయని చెప్పాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరు అభ్యంతరం జరిగినా దాన్ని విడమరిచి చెప్పాలి తప్ప ఎదురుదాడి చేయటం కరెక్ట్ కాదు. Election commission it is an autonomous body.
ఆ!
తర్వాత డెమోక్రసీలో అనేక ఇంపర్ఫెక్షన్స్ ఉన్నాయి, డబ్బులు పంచి గెలవటం, రౌడీయిజం, రిగ్గింగ్, ఇటువంటివన్నీ ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
ఉండంగా కూడా ఈ మాత్రం డెమోక్రసీ సర్వైవ్ అయిందంటే ఎలక్షన్ కమిషన్ యొక్క న్యూట్రాలిటీ.
ఓకే.
కాబట్టి దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉందండి.
ఓకే.
కాబట్టి ఏదేమైనా పార్లమెంట్లో ఎందుకు ఈ గంటలు తగ్గిపోయినంటే ఇటువంటి ఇంపార్టెంట్ ఇష్యూ, ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఇష్యూస్ మీదనే ఇవాళ ఇటువంటి జరుగుతూ వచ్చింది.
హ్మ్.
మరొక పిడుగు లాంటి వార్త ఏంటంటే 30 రోజులు జైల్లో ఉంటే పదవులు పోతాం అనేది.
అవును.
ఇది ఇవాళ బీజేపీకి అడ్వాంటేజ్, రేపు అధికారంలో కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్కి అడ్వాంటేజ్, ఎవరు అధికారం ఉంటే వాళ్ళకి అడ్వాంటేజ్.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఈడీ సిబిఐలు మనం ఎంత కాదనుకున్నా మానిటరింగ్ చేసేది సెంట్రల్ గవర్నమెంట్, హోమ్ మినిస్ట్రీ.
అవును.
వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళకు అనుగుణంగా పనిచేస్తాయి. ఇవాళ రేపు అరెస్ట్ అయిన ఇప్పుడు జైలు జీవితం చేసినటువంటి కవిత కోర్టు ముందల శిక్ష కన్విక్షన్ కాలేదు, నిందితురాలే, అయినా 30 రోజుల పైన జీవితం చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అట్లే చేశాడు, రేవంత్ రెడ్డి అట్లా చేశాడు, గతంలో అమిత్ షా చేశాడు, గతంలో చిదంబరం చేశాడు.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కూడా కోర్టు ముందల ఇంకా
చంద్రబాబు ఏపీ సీఎం చంద్రబాబు కూడా 50 రోజుల పైగా ఉన్నారు కదా! హ్మ్.
చేశాడు.
అవును.
కాబట్టి ఇట్లా నిందితుడిగా ఉండి చేస్తే డిస్క్వాలిఫైడ్ అంటే ఇది నమ్మశక్యంగా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శిక్షలు పడ్డ తర్వాత తీసేయటం మాత్రం కరెక్ట్. అది అది ఆ మేరకు మనం సమర్థించవచ్చు.
ఓకే. సత్యం సత్యం గారు.
కానీ ఇప్పుడు బీజేపీ ఉన్నట్టు రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఏ పనులు చేసింది అనుకోండి, ఈడీ సిబిఐని ఏదో ఒక పార్టీ ఎంతో కొంత మేరకు వాడుకుంటున్నాయి, ఎవరో ఒక్కరు లేదు.
ఓకే. సత్యం గారు, సత్యం గారు, సత్యం గారు, సత్యం గారు, ఇప్పుడు ఒకవైపు కాంగ్రెస్ 42% బీసీ రిజర్వేషన్లు అని చెప్పి కులగణన చేశాము, దేశానికి రోల్ మోడల్ అని చెప్తున్న క్రమంలో ఉపరాష్ట్రపతికి సంబంధించిన విషయంలో మరి ఓకే జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఆయన కేపబుల్ పర్సనే, కానీ బీసీ నినాదాన్ని తీసుకొస్తున్న కాంగ్రెస్ ఉపరాష్ట్రపతికి సంబంధించి బీసీ అభ్యర్థి దొరకలేదా అని చెప్పి సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీపై కావచ్చు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై కావచ్చు విమర్శలు వస్తున్నాయి.
కాబట్టి ఇటు ఉన్నప్పుడు
దీన్ని ఎట్లా చూడొచ్చు అంట?
ఒక అసలు ప్రాథమికంగా అండి, ఒక థియరిటికల్గా ఏ కులం చీఫ్ మినిస్టర్ ఉంటే ఆ కులం వాళ్ళందరూ బాగుపడరు, ఏ కులం ప్రధానమంత్రి ఉంటే ఆ కులం వాళ్ళందరూ బాగుపడరు. ఇది సాధ్యమయ్యే పని కాదు, ఇది వాస్తవం. బీసీ ముఖ్యమంత్రి ఉన్నా రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా ఆ కులం వాళ్ళందరూ బాగుపడరు. కానీ 42% ఇస్తే అప్పుడు ఒక ఎంపవర్మెంట్ వస్తుంది బీసీలకు. 42% ఇస్తారా లేదా అనేది చర్చ. కానీ ఎవరు ప్రధానమంత్రి, ఎవరు ఉప ప్రధానమంత్రి, ఎవరు ముఖ్యమంత్రి, లేదా వీళ్ళ ఇష్టానుసారం న్యాయం చేస్తారు, ఈ స్టేట్మెంట్లన్నీ political statement.
Okay, 1 minute sir, 1 minute, 1 minute, 1.
చట్టబద్ధమైన ఇవాళ బీసీలు స్టాట్యుటరీ వాటా కోసం అడుగుతున్నారు.
Right, okay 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 sir.
Revanth Reddy దయదలిచి 42% ఇవ్వాలి, లేకపోతే రామచంద్రరావు 42% ఇవ్వాలి.